Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. జిల్లా ఎస్పీగా ఎస్పీ అజితా వేజెండ్ల గారు వచ్చిన తర్వాత పోలీసులు అంటే నేర చరిత్ర ఉండేటువంటి వాళ్ళపై ప పంజా జులిపించడం అని చెప్పొచ్చు, లేదంటే నేర చరిత్ర ఉండే వాళ్ళ ఆట కట్టించడం అని చెప్పి చెప్పొచ్చు. ఆట కట్టించడంలో ముందున్నారు. అలాగే ఇటీవల కాలంలో నెల్లూరు పోలీసులు వ్యవహరించినటువంటి తీరు చూస్తే వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగే కాదు, సూపర్ పోలీస్ అని ప్రజల నుంచి మన్ననలు, అభినందనలు అందుకున్నటువంటి పరిస్థితి. ఏ ఇన్స్టా తీసుకున్నా, ఏ యూట్యూబ్ తీసుకున్నా కూడా కామెంట్స్ చూస్తే ఫ్రెండ్లీ పోలీస్ కావచ్చు, సూపర్ పోలీస్, nellore పోలీస్ అంటే సూపర్ పోలీస్ అనేటువంటి ఒక పేరు తెచ్చుకున్నారు. మనతో పాటు సిఐ సోమయ్య ఉన్నారు. ఎందుకంటే సోమయ్య గారి పరిధిలో ఎక్కువగా ఇక్కడ సంతపేటలో గంజాయికి సంబంధించి వీరు ప్రత్యేక చర్యలు చేపడుతూ ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. గంజాయి బ్యాచ్ మీద ఎలాంటి చర్యలు చేపడుతూ ఉన్నారు, అలాగే ఇటీవల కాలంలో వచ్చినటువంటి నేరాలు, వాటిని అరికట్టడంలో పోలీసులు తీసుకున్న చర్యలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ముందుగా అభినందనలు. ఎందుకంటే నెల్లూరు పోలీసు సూపర్ పోలీస్ అని చెప్పేసి ఒక బిరుదైతే ఇటీవల కాలంలో మీరు అంటే పోలీస్ యంత్రాంగం వ్యవహరించిన తీరుకి సొంతం చేసుకున్నారు. సో ఈ కామెంట్ మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
మా గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అలాగే మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారు ప్రత్యేక సూచనలతో పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి ఇమేజ్ రావాలి అనే ఉద్దేశంతో ఈ గంజాయి కానీ రౌడీ షీట్ల మీద కానీ చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. వాటిని ఫాలో అవుతూ మేము నెల్లూరు నెల్లూరు పద ఈ మధ్య వార్తల్లో ప్రతిసారి వస్తూ ఉంది కంట్రోల్ లేదు అది అని, దాన్ని లేకుండా ఉండటానికి పోలీస్ శాఖ తరపున గట్టిగా పనిచేస్తూ ఉన్నాం.
అలాగే గతంతో పోలిస్తే నేరాల పరిస్థితి నెల్లూరులో ఏ విధంగా ఉంది? ఇటీవల కాలంలో ఈ బ్లేడ్ బ్యాచ్ కూడా యాడ్ అయ్యారు దీనికి.
ఈ మధ్యలో అంటే ఈ కొత్త యూత్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు ఒక main twenty to twenty five age ఈ కుర్రోళ్ళు తిరుగుతా ఎక్కడ పడితే అక్కడ, అంటే వాళ్ళు కొద్ది కొంతమంది ఓపెన్ డ్రింకింగ్ వాళ్ళు, తర్వాత కొంతమంది వేరేగా వాటికి ఈ వైటనర్ లాంటి సొల్యూషన్స్ లాంటివి తీసుకుని కొంతమంది తయారైనారు. వాళ్ళ మీద మేము గట్టి యాక్షన్ తీసుకుంటున్నాం. వాళ్ళు కన్నా డ్రోన్ కెమెరాల ద్వారా సర్వేలెన్స్ చేయిస్తున్నాం. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో అనుకున్న డ్రోన్ కెమెరాలు ఉన్నాయి. ఈ డ్రోన్ కెమెరాలు రోజుకు మూడు సార్లు, మార్నింగ్ సెవెన్ టు నైన్, తర్వాత లెవెన్ టు వన్, అట్లాగే ఆఫ్టర్నూన్ త్రీ టు ఫైవ్, మళ్ళీ నైట్ సెవెన్ టు నైన్, ఇట్లా నాలుగు సార్లుగా డ్రోన్ పెట్రోలింగ్తో ఎక్కడైతే మనకు అనుమానిత ప్లేస్ ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటిని డ్రోన్ సర్వేలెన్స్ చేయిస్తున్నాం. డ్రోన్ సర్వేలెన్స్ ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఓపెన్ డ్రింకింగ్ ఇదివరకు ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ ఉండేవాళ్ళు, ఇప్పుడు అది ఓపెన్ డ్రింకింగ్ తగ్గిపోయింది. అట్లాగే కొన్ని చోట్ల ఊరు బయట ప్రదేశాల్లో పేకాట అట్లా ఆడేవాళ్ళు. ఇప్పుడు ఈ డ్రోన్ సర్వేలెన్స్ వల్ల వాళ్ళు కూడా చాలా నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయిపోయారు. ఇంకా నైట్ టైము తిరిగే వాళ్ళ కోసం మా ఎస్పీ గారు, ఐజీ గారి యొక్క ప్రత్యేక సూచనలతో మేము నైట్ కూడా ప్రతిరోజు టెన్ టు వన్ టౌన్లో ఈ ఆకతాయిలు కానీ లేకపోతే ఎవరైనా తిరిగే వాళ్ళ యొక్క మూమెంట్ అట్లాగే ఎవరైనా తాగి ఉంటే వాళ్ళకి మేము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయటం, తాగిన్న వారి టెస్టులు చేయటం, అవసరమైతే వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని టెస్టులు చేయటం, వాళ్ళ మీద చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకుంటున్నాం. నైట్ మూమెంట్ని పూర్తిగా కంట్రోల్ చేస్తున్నాం. nellore నగరంలో ఈ ఆకతాయిలు కానీ ఎవరు కూడా ఆఫ్టర్ లెవెన్ టు వన్ ఎవరు కనపడటానికి లేకుండా, కనపడితే ఎందుకు వచ్చారు ఏందనేది క్వశ్చన్ చేస్తున్నాం.
అలాగే ఇటీవల కాలంలో అంటే ఎప్పుడూ లేనటువంటి విధంగా మరి రౌడీ షీటర్స్ని రోడ్డు మీద నడిపించడం కావచ్చు, ఈ బ్లేడ్ బ్యాచ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో ఐదు మంది వారిని కూడా రోడ్డు మీద నడిపించడంతో ఒకసారిగా ప్రశంసలు వెల్లువెత్తాయని చెప్పి చెప్పొచ్చు. సో ఇలా చేయడం వల్ల ఎలాంటి మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది? రౌడీ షీటర్స్లో కావచ్చు, నిందితులు నేరం చేయాలి అనేటువంటి ఆలోచన ఉండేవాళ్ళు కావచ్చు.
ప్రజల్లో ఆత్మస్థైర్యం పెంప పెంచడానికి మరియు ప్రజలకి పోలీసు మేము ఉన్నాము అని తెలియజేయటానికి మేము ఈ విధంగా మనం అరెస్ట్ చేసిన వాళ్ళని రోడ్డు మీద తీసుకురావడం జరిగింది. ఎందుకంటే బ్లేడ్ బ్యాచ్ అంటే ఇద్దరు బ్లేడ్లతో R T C private bus driver conductor మీద దాడి చేశారు. దానికి with in twenty four hours లోపల పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము పనిచేసి వాళ్ళని పట్టుకుని వచ్చి ప్రజల ముందు నిలబెట్టాము. దీని ద్వారా ప్రజల్లో పోలీస్ డిపార్ట్మెంటు ఇలాంటివి జరిగినప్పుడు చాలా వేగంగా త్వరగా స్పందించి ముద్దాయిల్ని చట్టపరంగా కోర్టు ముందు హాజరుపరుస్తారనే మెసేజ్ని ప్రజలకు తెలియటానికి మేము ఈ విధంగా కండక్ట్ చేసాం.
అలాగే సార్, మైనర్లు, యువత ఎవరు కూడా ఇటువంటి అంటే అసాంఘిక కార్యకలాపాలకు పాల్ పాల్పడకుండా ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారని భావిస్తూ ఉన్నారు? ఫ్యూచర్లో ఏ విధంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది?
ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోనూ వారానికి మూడు సార్లు కొన్ని వార్డులు సెలెక్ట్ చేసుకుని ఎస్ఐలు, సిఐలు అవగాహన సదస్సులు కండక్ట్ చేస్తున్నాం. మేము కూడా లోకల్లో అందరు ప్రజలందరితో కూడా షా ఒక షామియానా ఏర్పాటు చేసి అక్కడ అందరు పిలిచి మరీ కూర్చోబెట్టి వాళ్ళకి ఆ లో ఆ ఏరియాలో ఉన్న సమస్యలు కూడా మేము పబ్లిక్గానే అడిగి వాటిని సాల్వ్ చేస్తూ ఉన్నాం. ఈ ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి పేరెంట్స్ మరియు పిల్లలకి అందరికీ కౌన్సిలింగ్ ఇస్తూ మీ మీ పిల్లలు నైట్ టైం కానీ లేకపోతే పగలు కానీ ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనే విషయాన్ని తల్లిదండ్రులకు కూడా వివరించి తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకునే విధంగా కూడా మేము వ్యవహరిస్తూ ఉన్నాం.
అలాగే ఈ గంజాయి ఏదైతే ఒరిస్సా నుంచి వస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు, ప్రధానంగా nellore లో రైల్వే స్టేషన్ని ఎంపిక చేసుకుని కొత్త కొత్త మార్గాలు అన్వేషిస్తూ ముందుకెళ్తున్నారు. సో పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకోవడంలో ఎలాంటి మార్గాలతో ముందుకెళ్తారు, ఏ విధంగా ముందుకెళ్ళిపోతున్నారు?
అప్పుడప్పుడు సడన్గా రైల్వే పోలీస్, జీఆర్పి మరియు లోకల్ పోలీస్ సంయుక్తంగా కలిసి ఆ ప్లాట్ఫారం మీద చెక్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మన ఒరిస్సా కానీ వైజాగ్ నుంచి కానీ వచ్చే ట్రైన్స్ కూడా మేము అప్పుడప్పుడు సడన్గా ఎవరికి తెలియకుండా సడన్గా అప్పటికప్పుడు అనుకుని వెళ్ళి చెక్ చేస్తూ ఉన్నాం. నైంటీ పర్సెంట్ ఈ రైలు మార్గం ద్వారా వచ్చే వాటి మీద పూర్తి నిఘా ఉంది. అట్లాగే రైల్వే పోలీసు, జీఆర్పి పోలీసుకి కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళు కూడా మాకు ఏదైనా ఉన్నప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. మూడు శాఖ రైల్వే మరియు లోకల్ పోలీస్ సంయుక్తంగానే ఈ ట్రైన్ల ద్వారా వచ్చే గంజాయి మీద నిఘా పెట్టున్నాం.
అలాగే ముఖ్యమంత్రి స్వయంగా nellore జిల్లా విషయంలో నేరాలు పెరుగుతున్నాయని చెప్పినటువంటి పరిస్థితి మనం మొన్న చూసాం. సో ఇక నేరాలు జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో పోలీస్ అయితే ముందుకు వెళ్తోంది. సో భవిష్యత్తులో ఇంకా పోలీసుల నుంచి మనం ఏం ఎదురు చూడొచ్చు?
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చాలా టఫ్గా ప్రతి విషయంలోనూ వ్యవహరిస్తాం. ఎవరైతే అరాచక శక్తులు కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే, రౌడీలు కానీ, స్టూడెంట్స్ కానీ, గంజాయి తాగే బ్యాచ్ కానీ, లేకపోతే సొల్యూషన్ బ్యాచ్ కానీ, లేకపోతే మందు తాగే వాళ్ళు కానీ, ఎవరైనా చట్టాన్ని ఎవరైతే అతిక్రమిస్తారో వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కఠిన చర్యలు ఉంటాయి. చూస్తూ అయితే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుని చట్టం ముందు నిలబెడతాం.
అలాగే సార్, ఇటీవల పబ్లిక్ వాయిస్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బైకర్స్ ఎక్కువగా కొంతమంది సైలెన్సర్స్, హెవీ సైలెన్సర్స్ సౌండ్ పెట్టుకొని తిరుగుతూ ఉన్నారని, అలాగే ఆకతాయిలు యూటీజింగ్ పాల్పడుతున్నారని చెప్తూ ఉన్నారు. ఇలాంటి వారికి మీరు ఇచ్చేటువంటి హెచ్చరికలు ఏంటి?
దాదాపు మా ఎస్పీ గారు, మా ఐజీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము నైట్ టైం అంతా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోనూ సిఐలు, ఎస్ఐలు, అలాగే స్పెషల్ పార్టీలు అంతా అందరూ ఈ నైట్ ప్రత్యేకంగా ఈ టైప్లో తిరిగే, మీరు చెప్పిన ఈ టైప్లో తిరిగే వాళ్ళందరి కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. వాళ్ళు పట్టుకోవటానికి, వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వటానికి చేస్తున్నాం. ఇలా సైలెన్సర్లు ఏదో ఉంటే మాత్రం వాడిని రిమూవ్ చేయిస్తాము. రిమూవ్ చేయించి వాడిని తీసేసి మామూలు సైలెన్సర్లు పెట్టించి వాళ్ళ మీద కే ఎంఈ యాక్ట్ కేసులు కూడా నమోదు చేస్తాం.
Right sir. So I G గారి ఆదేశాలు అలాగే ఎస్పీ గారి ఆదేశాలతో ముందుకెళ్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో నేరాలను ఉపేక్షించేది లేదు, ఆకతాయిల ఆట కట్టిస్తున్నామంటున్నారు సిఐ సోమయ్య గారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sastv Nellore.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం అరవై ఐదు లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం రెండు లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం, మిస్ అవ్వకండి. ఇప్పుడే బుక్ చేసుకోండి. M K R Constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, seven four one six triple zero triple one.